Hi friends, Andhra Pradesh కంటూ ఒక ప్రత్యేక రైల్వే జోన్ కేటాయించారు. దీన్ని south coast railway zone పేరుతో పిలుస్తారు. దీనివల్ల ఏపీకి జరిగే ప్రయోజనాలు ఇవంటూ ఒక వీడియో ఆల్రెడీ చేసుకున్నాము. చాలా పెద్ద రెస్పాన్స్ ఇచ్చారు దానికి, thank you all. అయితే అన్ని పాజిటివ్ అంశాలేనంటే కాదండి, ఒక పెద్ద అన్యాయం కూడా ఏపీకి జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే నిరసనలు జరుగుతున్నాయి ఉత్తరాంధ్ర ప్రాంతంలో. దాని గురించి కూడా మాట్లాడకపోతే ఈ ఇష్యూకి న్యాయం చేసినట్టు కాదు. ఇప్పుడు అది కూడా మాట్లాడేసుకుందాం. నిజానికి ఒక రాష్ట్రానికంటూ ప్రత్యేక రైల్వే జోన్ ఎక్కడ ఉండదు. కొన్ని ముఖ్యమైన ప్రాంతాలని, అంటే కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన రూట్లను కలుపుతూ ఈ జోన్స్ కేటాయిస్తారు. ఇది సహజంగా జరిగే ప్రక్రియ. కానీ ఏపీకి సంబంధించి ఒక ప్రత్యేక రైల్వే జోన్ కేటాయించాల్సిన అవసరం వచ్చింది. ఇది ప్రత్యేకమైన కేసు. ఎందుకంటే రాష్ట్రం విడిపోయినప్పుడు అలా ఇస్తామంటూ హామీ ఇచ్చింది కేంద్రం. దాన్ని ఒబే చేస్తూనే ఇప్పుడు ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. సౌత్ కోస్ట్ రైల్వే జోన్ని కేటాయించింది. ఏపీకి సంబంధించిన మ్యాక్సిమం రైల్వే లైన్లన్నీ దానిలోకి వచ్చేస్తున్నాయి. ముఖ్యమైన డివిజన్లు విజయవాడ, గుంతకల్లు, గుంటూరు ఇవన్నీ కూడా ఈ డివిజన్లోకి, ఈ జోన్లోకి వచ్చేస్తున్నాయి. వీటితో పాటుగా వాల్తేరుకి సంబంధించి డివిజన్ ఏదైతే ఉందో దాన్ని రెండు ముక్కలు చేసి ఒక ముక్కన ఏపీకి సంబంధించిన జోన్లో కలిపేస్తున్నారు, సౌత్ కోస్ట్ జోన్లో. కానీ రెండో జోన్ ఏదైతే ఉందో అది చాలా ముఖ్యమైనది. అక్కడ మనకు అన్యాయం జరిగింది. ఆ రెండో డివిజన్ ఏదైతే ఉందో వాల్తేరుకి సంబంధించి అది, అందులో కేకే లైన్ మనకు కాకుండా పోతుంది. కొత్త వలస కిరండోల్ లైన్ అంటారు. 445 కిలోమీటర్ల పొడవైన లైన్ ఇది. కొన్ని రికార్డ్స్లో 446 కిలోమీటర్ తేడా ఉందిలేండి, 446 కిలోమీటర్లు అంటారు. నిజానికి ఏపీకి సంబంధించి ఇప్పుడు కేటాయించిన జోన్లో దగ్గర దగ్గర 3000 కిలోమీటర్ల రైల్వే లైన్ మనకు దక్కింది, సంతోషమే. సరే, ఈ 445 పోతే పోనీ చిన్న, దాంతో కంపేర్ చేస్తే చిన్నదే కదా అని మనం భావించవచ్చు. కానీ ఇక్కడ మేలుకుంది. ఆ రైల్వే లైన్లో అరకు వరకు మన ఏపీకి సంబంధించిన రైల్వే లైన్ ఉంది. దానిలో ముఖ్యమైన ట్రైన్లు రెండే వెళతాయి. పొద్దున్న వెళ్ళే టూరిజం పరమైన ట్రైన్ అరకు వ్యాలీకి, అంటే visakhapatnam కిరండోల్ ప్యాసింజర్ అంటారు దాన్ని. అలాగే నైట్ టైం ఒకటి వెళ్తుంది 9 గంటలకి, అది కూడా visakhapatnam నుంచి కిరండోల్ వెళ్తుంది. ఇది పొద్దున్న బయలుదేరి రాత్రికి వెళితే అది రాత్రి బయలుదేరి తెల్లారేసరికి వెళుతుంది కిరండోల్. సరే, ఈ రెండు ట్రైన్లు మినహా పెద్దగా ప్యాసింజర్ రైళ్ళు అందులో వెళ్ళవు. పోతే పోనీ అంతే కదా అని మనం అనుకోవచ్చు. కానీ రైల్వేకి సంబంధించిన ప్రధానమైన ఆదాయం ఈ జనాలను తీసుకెళ్లే ట్రైన్లు కాదండి, గూడ్స్లు ఉంటాయి కదా, సరుకు రవాణా ట్రైన్స్, వాటి ద్వారానే వస్తుంది. చాలామందికి తెలిసింది. కిరండోల్ లైన్లో ముఖ్యమైనటువంటి ఐరన్ ఓర్ సప్లై అవుతుంటుంది ఛత్తీస్గఢ్ నుంచి visakhapatnam వరకు, అలాగే ఇతర ప్రాంతాలకు కూడా. అక్కడి నుంచి మొత్తం వాల్తేరు డివిజన్కి, అంటే ఇంతకుముందు ఉన్న వాల్తేరు డివిజన్కి ప్రతి ఏటా 10,500 కోట్ల విలువైన ఆదాయం వస్తుంది. 10,500 కోట్లు. ఎంత ఆదాయంలో 50% కేవలం ఈ లైన్ ద్వారా వస్తుంది. 50% అంటే దగ్గర దగ్గర 5,000 కోట్లు. ఇప్పుడు మనం దాన్ని కోల్పోతున్నాం. ఆంధ్రప్రదేశ్కి అది రాదు, అదంతా కూడా రాయగఢ్ డివిజన్కి పోద్ది.
నిజానికి 445 కిలోమీటర్ల పొడవైన ఈ రైల్వే లైన్లో మనకు సంబంధించి టోటల్గా 48 స్టేషన్స్ ఉంటాయండి. ఇందులో మనకు సంబంధించి అంటే ఆంధ్రాకి సంబంధించిన ముఖ్యమైన టూరిజం స్పాట్స్ అన్నీ కూడా ఉన్నాయి. టాడా తేడా అంటారు కదా, అది టాడా, బొర్రా కేవ్స్, శివలింగాపురం, సిమిలిగూడ, అరకు, అరకు వ్యాలీ, ఇలాంటి కీలకమైన స్టేషన్లన్నీ కూడా మనం కోల్పోతున్నాం. దీంతో పాటుగానే అటువైపు ఆ లైన్లో దంతెవాడ కావచ్చు, లేకపోతే ఒడిశాకి సంబంధించిన కొన్ని స్టేషన్స్, అలాగే ఛత్తీస్గఢ్కి సంబంధించిన కొన్ని స్టేషన్స్. ఇక్కడే మళ్ళీ ఇందులో రెండు కీలకమైన జంక్షన్స్ ఉన్నాయి. ఒకటి దుర్గు సైడ్ వెళ్ళిపోతుంది, రెండోది రాయగఢ్ సైడ్ వెళ్ళిపోతుంది. సో ఇంత కీలకమైన రైల్వే లైన్ అనమాట ఇది. ఓవరాల్గా మనం కోల్పోయిన అంటే కేకే లైన్తో పాటుగా టోటల్ కోల్పోయిన వాల్టేరు డివిజన్లో 680 కిలోమీటర్లు ఏపీ నష్టపోతుంది. అందులో మిగతా 410 కిలోమీటర్లు మాత్రం తీసుకొచ్చి ఏపీకి కేటాయించిన సౌత్ కోస్ట్ రైల్వే జోన్లో కలిపేశారు. ఇప్పుడు ప్రధానంగా ఎదుర్కోబోయే సమస్యలు ఏంటంటే, ఆంధ్రాలో కొత్త వలస నుంచి అరకు వరకు ఉన్న స్టేషన్ల మధ్యలో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు ఇంతకుముందు తమ ఏ సమస్య ఉన్నా వైజాగ్ వచ్చి కూర్చుంటే సరిపోయేది, వాళ్ళ ఆఫీసర్స్ని కలిస్తే సరిపోయేది. ఇప్పుడు వాళ్ళు ప్రతిదానికి వెళితే రాయగడ వెళ్ళాలి లేదా భువనేశ్వర్ వెళ్ళాలి. అసలు దీని చరిత్ర ఏంటంటే, ఈ కేకే లైన్కి సంబంధించి 2003 వరకు కూడా అది సౌత్ ఈస్టర్న్ railways లో ఉండేది. అంటే హెడ్ క్వార్టర్ ఎక్కడో తెలుసా? కోల్కతాలో. అయ్యా మేము ప్రతిదానికి కోల్కతా వెళ్ళలేకపోతున్నాము, కలకత్తా దాకా వెళ్ళి మేము పడలేకపోతున్నాము అంటూ చాలా నిరసనలు వచ్చాయి. ఉత్తరాంధ్ర ప్రజలు కూడా గట్టిగా కోరుకున్నారు. తర్వాత తర్వాత 2003 నుంచి దాన్ని తీసుకొచ్చి వాల్తేరు డివిజన్లో కలిపేశారు. సో వాళ్ళకి కాస్త ప్రాణం సుఖపడింది. కట్ చేస్తే 20 ఏళ్ళు అయ్యే లోపల మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి రాయగఢ్ డివిజన్లో కలిపేశారు. ఇప్పుడు మళ్ళీ కష్టాలు మొదలుకు వచ్చాయి అనమాట. అది ఒక ప్రధానమైన సమస్య. అరకు ఎంపీ, వైసీపీ ఎంపీ తనుజరాణి ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇష్యూ మీద చాలా అంటే నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆవిడ కేంద్ర మంత్రిని కలిశారు. కేకే రైల్వే లైన్ చాలా ఇంపార్టెంట్ అండి మా అరకు ప్రాంతానికి, కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఏపీలో కలిపేసి అంటే సౌత్ కోస్ట్ రైల్వే జోన్లో కలిపేస్తే చాలా ఉపయోగపడుతుంది మాకు ఆదాయపరంగా రాష్ట్రానికంటే. ఆమె కూడా ఒక వినతిపత్రం ఇచ్చారు. దీనిపై అరకు ఎంపీ తనుజరాణి, ఆవిడతో పాటుగా వైజాగ్ ఎంపీ భరత్, టీడీపీకి సంబంధించిన ఎంపీ, అక్కడ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఇప్పటికే చెప్పి చూశారు కేంద్రానికి. బట్ కేంద్రం ఏమాత్రం తగ్గుద్దో చూడాలి. దీనిపైన వెనక దగ్గర సూచనలు కనిపించట్లేదు ప్రస్తుతానికి. ఏపీకి ఆ విషయంలో అన్యాయం జరిగినట్టే. ఇంకొకటి ఆవిడ అడిగింది, అరకు ఎంపీ అడిగిన పాయింట్ ఏంటంటే, అరకు 2 స్టేషన్లు ఉన్నాయండి. అరకు లోయ, అరకు వ్యాలీ అంటాం. అరకు నిజానికి అరకు వ్యాలీ దగ్గర ఏమీ ఉండదు, ఒక రిక్వెస్ట్ స్టాప్లో అంటారు కానీ పెద్ద ట్రైన్ ఆమె వెళ్ళే 2 ట్రైన్లు కూడా అక్కడ ఏమీ ఆగవు. సో ఆవిడ ఇప్పుడున్న అరకు స్టేషన్ని డెవలప్ చేయండి, అరకు సెంట్రల్ గాను లేకపోతే అరకు 1 గాను అంటాము మెయిన్ స్టేషన్గా. అరకు వ్యాలీ స్టేషన్ దాని పక్కనే ఒక 3 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దాన్ని కూడా కొంచెం డెవలప్ చేయడానికి నిధులు కేటాయించండి, దాన్ని అరకు 2గా పిలుచుకుంటాము, ట్రైన్లు అక్కడ ఆగితే పర్యాటకులకి ఉపయోగకరంగా ఉంటుందని. నిజంగానే అది చాలా వ్యాలిడ్ పాయింటే. మరి దానికి సంబంధించి కూడా ఒక వినతిపత్రం ఇచ్చారు. మరి దాని మీద కూడా స్పందిస్తారో లేదో చూడాలి. బట్ ఏమైనప్పటికీ ఇవన్నీ కూడా ఇప్పుడు అలాంటి నిర్ణయాలు తీసుకోవాలని కూడా ఇప్పుడు వాల్తేరు డివిజన్ రెండు ముక్కలు అయిపోయింది కాబట్టి రాయగడ వెళ్ళి అక్కడ అడగాలన్నమాట. అక్కడ ఉండే ఆ డిఆర్ఎంనో లేకపోతే టోటల్గా ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించిన వాళ్ళను జనరల్ మేనేజర్స్ను అడగాలి. south coast railway zone పరిధిలో ఏమీ ఉండదు. ఇంతకుముందు అయితే మనం డెసిషన్ తీసేసుకోవచ్చు, అక్కడ ఒక స్టాప్ ఉంది కాబట్టి దాన్ని డెవలప్ చేయాలా లేదా ఎలాంటి నిర్ణయాలు మనం తీసేసుకోవచ్చు. సో ఏపీకి జరిగిన అతిపెద్ద అన్యాయం ఇదే. ఒక రాష్ట్రానికి ఒక పెద్ద డివిజన్ ఇచ్చాము, ఒక పెద్ద జోన్ ఇచ్చాము, ఉద్యోగాలు వస్తాయి, శిక్షణా కేంద్రాలు వస్తాయి, ఒక జనరల్ మేనేజర్ వస్తారు, ఎన్నో పాజిటివ్ అంశాలు చెప్తున్నారు. కానీ మనం కోల్పోయింది ఏటా 5,000 కోట్ల రూపాయల ఆదాయం ఇచ్చే అతి ముఖ్యమైన కేకే లైన్. ఇవన్నీ ఇకపై కొత్త వలస నుంచి అరకు వరకు పేరుకు తెలుగు స్టేషన్లు, తెలుగు రాష్ట్రాలన్నా ఉంటాయి, కానీ తెలుగు రైల్వే జోన్లో ఉండవు. Bad luck. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.